ఉన్నాను అని చెప్పి మీ అందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నా. మీ అందరికీ నేను ఇవాళ ఒకటే వేడుకుంటా ఉన్నా. నవరత్నాల గురించి మనం చెప్పాం. నవరత్నాల్లోని ఆ ప్రతి అంశాన్ని మీరు ప్రతి ఇంటికి తీసుకువెళ్ళాలి. గ్రామాలలో ఉన్న ప్రతి అక్క దగ్గరికి వెళ్ళి చెప్పాలి, ప్రతి అన్న దగ్గరికి వెళ్ళి చెప్పాలి, ప్రతి చెల్లెమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పాలి, ప్రతి అవ్వ దగ్గరికి వెళ్ళాలి, ప్రతి తాత దగ్గరికి వెళ్ళి చెప్పాలి. ఎందుకో తెలుసా? ఎన్నికల నాటికి వచ్చేసరికి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చెయ్యని మోసం ఉండదు, చెప్పని అబద్ధం ఉండదు, మనకు చూపని సినిమా కూడా ఉండదు అన్నది ఎవ్వరూ కూడా మర్చిపోవద్దని అడుగుతా ఉన్నా. ఎన్నికలు దగ్గరికి వచ్చేసరికి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చెయ్యని మోసం ఉండదు కాబట్టి, చెప్పని అబద్ధం ఉండదు కాబట్టి మనం పోరాటం చేస్తా ఉన్నది ఒక్క చంద్రబాబు నాయుడు గారి ఒక్కరితోనే కాదు, ఈనాడుతో పోరాటం చేస్తా ఉన్నాం, ఆంధ్రజ్యోతితో పోరాటం చేస్తా ఉన్నాం, TV5తో పోరాటం చేస్తా ఉన్నాం, ఇంకా అమ్ముడు పోయిన అనేక టీవీ ఛానళ్లతో యుద్ధం చేస్తా ఉన్నాం అన్నది మర్చిపోవద్దని మీ అందరికీ నేను చెప్తా ఉన్నా. ఎన్నికలు వచ్చేసరికి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు గ్రామాలకు మూటలు మూటలు డబ్బులు పంపిస్తాడు. పంపించి ఏం చేస్తాడో తెలుసా? తెలుసా అన్నా? తెలుసా అన్నా ఏం చేస్తాడు తెలుసా అన్నా? అక్క ఏం చేస్తాడో తెలుసా? అక్క అక్క ఏం చేస్తాడో తెలుసా? అక్క అవ్వా ఏం చేస్తాడో చంద్రబాబు తెలుసా? 3000 రూపాయలు ప్రతి చేతిలోనూ పెట్టి మనల్ని మళ్ళీ మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తారు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీ మీ గ్రామాలలో మీరు ప్రతి అక్క దగ్గరికి వెళ్ళండి, ప్రతి చెల్లెమ్మ దగ్గరికి వెళ్ళండి, ప్రతి అన్న దగ్గరికి వెళ్ళండి, ప్రతి అవ్వ దగ్గరికి వెళ్ళండి, తాత దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఆ ప్రతి అక్కకు చెప్పండి, అక్క చంద్రబాబు ఇచ్చే 3000 రూపాయలకు మోసపోవద్దక్క, 20 రోజులు ఓపిక పట్టక్క, అన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందామక్క. అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పిల్లల్లో మనం కేవలం బడులకు పంపిస్తే చాలు. బడులకు పంపించినందుకు ఆ ప్రతి అక్కకు సంవత్సరానికి 15,000 ఇస్తాడన్నా అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు.